హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. Thank you అండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ మనసులో ఉండే పర్సన్ ఒక వ్యక్తిని అయితే తలుచుకొని చూడండి. ఆ వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా అనేది అయితే చూడండి, ఓకేనా? Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? కాంటాక్ట్ చేస్తారా? కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సను మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? ఎవరైతే నా వ్యూవర్స్ నా వీడియోస్ చూస్తున్నారో, మా వ్యూవర్స్ కొత్తగా వచ్చిన వ్యూవర్స్ అయినా వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ వీళ్ళకి కాంటాక్ట్ చేస్తారా? వీళ్ళకి కాంటాక్ట్ చేస్తారా? ప్లీజ్ నాకు చెప్పండి. Okay, the high priestess, the hermit. వీళ్ళు మీకు కాంటాక్ట్ అయితే చేస్తారండి, కానీ మీకు అది కాంటాక్ట్ చేస్తున్నారే కానీ ఏదో ఒక వర్క్ విషయమో ఏదో వేరే విధంగా మాట్లాడేస్తున్నారు. మీ ఇంకా అంటే ఏదో వేరే ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుతున్నారు. మీకు ఖచ్చితంగా కాలు మెసేజ్ అయితే వస్తుంది. ఇక్కడ కొందరిది ఏంటంటే ఏదైనా వర్క్ కోసం కాల్ చేస్తున్నారు, ఏదో చెప్పాలని చేస్తున్నారు, కానీ చెప్పడం లేదు. కానీ వాళ్ళకైతే మీతో ఏవో చెప్పుకోవాలి అని అయితే కాలు మెసేజ్ చేస్తాను అనుకుంటున్నారు. అది చెప్పకుండా వర్క్ విషయం, వర్క్ రిలేటెడ్ అయితే మాట్లాడుతున్నారు అన్నట్టు కనబడుతుంది. ఇంకా ఇంకో విషయం ఏంటి అంటే, వ్యూవర్స్ అదే మా వ్యూవర్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ కాంటాక్ట్ చేస్తారా అంటే కాంటాక్ట్ అయితే చేస్తారండి. వీళ్ళకి చెయ్యాలనే ఉంది, ఎప్పటికైనా చేస్తాననే హోప్తో అయితే వీళ్ళు ఉంటున్నారు. స్పిరిచువల్గా వాళ్ళు వెళ్తున్నారు. అంటే వాళ్ళకి కొన్ని చేయడానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఏవో ఉన్నాయండి. వాళ్ళ మనసులో ఇంకా మీ మీద కోపం అలాంటివి ఏం లేవు, కానీ ఏవో చిన్న రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు కాంటాక్ట్ చేయాలని అయితే వాళ్ళకు ఉంది. ఇక్కడ కొందరికి ఏం చూపిస్తుందంటే చేస్తున్నారు కాంటాక్ట్, వాళ్ళ మనసులో ఉండే మాటలు చెప్పకుండా వర్క్ రిలేటెడ్ అయితే మాట్లాడుతున్నారు. ఇక్కడ నాకు అదైతే కనిపిస్తుంది. ఇంకా టారోలో అయితే చూద్దాము. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? Universe please please please, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా?
Justice, Temperance, Nine of Swords, Knight of Swords, Five of Pentacle, the Hierophant, Strength, Eight of Swords, Ten of Pentacle, Queen of Cups, Three of Wands, Nine of Pentacle, Six of Swords, Ace of Cups. Okay, వీళ్ళు మీకు కాంటాక్ట్ అయితే చెయ్యాలి అని మనసులో అయితే అనుకుంటున్నారండి. ఇప్పుడు ప్రస్తుతం ఎనర్జీస్ అయితే ఇక్కడ నాకు మీ వాళ్ళ మనసులో అయితే చాలా మీతో కాంటాక్ట్ చేయాలి, మాట్లాడాలి అని వాళ్ళకి చాలా బాధ అయితే ఉందండి. మాట్లాడాలి అని. ఇప్పుడు మీరైతే ఖచ్చితంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. వాళ్ళకి ఏదో స్ట్రక్ అనమాట. అంటే ఇప్పుడు ఫ్యామిలీ పరంగా స్ట్రక్ అయి ఉండొచ్చు, ఎవరో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో అయినా ఒక థర్డ్ పార్టీ అయినా మీ స్ట్రక్ అయితే చేస్తుందండి. వీళ్ళు కొందరికి ఏంటంటే నేను ఫస్టే చెప్పాను, కొందరు చేస్తున్నారు కాంటాక్ట్లోనే ఉంటున్నారు, చూసుకుంటున్నారు, చేస్తున్నారు. కానీ వర్క్ రిలేటెడ్ గురించి వేరే వేరే రిలేటెడ్ మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ మనసులో ఉండేదైతే వాళ్ళు మీకు చెప్పడం లేదు. వాళ్ళ మనసులో ఉండేది చెప్పడానికే చేస్తున్నారు, కానీ వేరే విషయం అయితే మాట్లాడేస్తున్నారు కొందరు. కొందరు ఇక్కడ ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. వీళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అనేసి అయితే వీళ్ళకి చాలా చాలా మనసులో ఉందండి. చాలా చాలా బాధపడుతున్నారు. హార్ట్ వాళ్ళ చుట్టూ వాళ్ళ ఫ్యామిలీ అందరూ మెంబర్స్ ఉన్నా వాళ్ళకి చిన్న లోన్లీనెస్ అనమాట. మీరు లేకపోవడం వల్ల మీరు గుర్తొస్తున్నారు వీళ్ళకి ప్రతి క్షణము. అసలు ఇది ఎలా చేయాలి అంటే ఇప్పుడు ఫ్యామిలీ కొందరికి అడ్డుపడుతుంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని ఏవో రిస్ట్రిక్షన్ పెట్టుంటుంది. అవి నేను ఏం చేయాలి, అవి దేటి వెళ్ళాలా, ఏం చేయాలి అనేది అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మొత్తం వాళ్ళ మనసులో వాళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలని ఉంది. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడాలి, హ్యాపీగా ఉండాలి, అప్పుడు రోజులు గుర్తు చేసుకుంటూ మాట్లాడాలి సెలబ్రేషన్లా అని అయితే అనుకుంటున్నారండి. వాళ్ళ మనసులో మాట్లాడి మీకు చెప్పాలి అనుకుంటున్నారు, న్యాయం జరగాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ వాళ్ళు స్ట్రక్లో ఉన్నారండి. చెప్పాను కదా, ఇక్కడ థర్డ్ పార్టీ కనిపిస్తుంది, ఫ్యామిలీ పరంగా రిస్ట్రిక్షన్ పెట్టేది కనిపిస్తుంది. చూడండి ఎలా స్ట్రక్ అయిపోయి ఉన్నారో. వాళ్ళకి వాళ్ళకి వాళ్ళే చేతులు కాళ్ళు కట్టుకుంటూ, కళ్ళు కూడా కట్టుకుంటూ, వాళ్ళ ముందు ఒక దారి ఉంది, ఆ దారిని చూడటం లేదు. అంటే వాళ్ళు చేస్తే అయిపోద్ది, కానీ చేయడం లేదు. ఎందుకు అంటే ఇది ఇంతే, ఫ్యామిలీ ఇలా అంటుంది, లేకపోతే ఒక థర్డ్ పార్టీ మధ్య నలిగిపోవడం, ఈ రెండు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ నాకు థర్డ్ పార్టీ కూడా వచ్చింది. చాలా చాలా బాధపడుతున్నారు. చాలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళు చాలా బాధపడుతున్నారు. అదేవిధంగా ఫ్యామిలీ పెట్టే రిస్ట్రిక్షన్లో కూడా ఎవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. నేను అందరికీ థర్డ్ పార్టీ అని చెప్పట్లేదు, కానీ నాకు ఇక్కడ రెండు రిలేటెడ్ వచ్చాయి. ఫ్యామిలీ పరంగా వచ్చింది, థర్డ్ పార్టీ కూడా వచ్చింది, రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా వచ్చింది. వీళ్ళైతే ఎంతగా అనుకుంటున్నారో ఈ నో కాంటాక్ట్ని, ఈ సపరేషన్లో వీళ్ళు చాలా చాలా బాధపడుతున్నారండి. వాళ్ళ మనసులో మీకు అనిపిస్తుంది, మీరు ఇలా చెప్తున్నారు కానీ మేడం ఒకసారి వాళ్ళు అలా చేయొచ్చు కదా కాల్ కానీ మెసేజ్ అంటే, వాళ్ళ బాధ అలాంటిది, వాళ్ళు బాధపడుతున్నారు, కానీ మీకు అది తెలియడం లేదు అంతే. వాళ్ళు చాలా చాలా బాధపడుతున్నారండి ఈ కనెక్షన్. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏదైతే అది అయింది, ఏమైతే అది అయింది చేసేద్దాము అని ఫోన్ పడతారు, బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ చేస్తారు, మళ్ళీ చూస్తారు, స్ట్రెంత్ సరిపోవడం లేదనమాట, మళ్ళీ వెనక్కి వచ్చేయడం, బ్లాక్లో నుంచి అన్బ్లాక్ చేస్తుంటారు, మళ్ళీ బ్లాక్ చేసేస్తుంటారు. అలా జరుగుతుందనమాట. వీళ్ళకి మెసేజ్ చేయాలన్నా కాల్ చేయాలన్నా స్ట్రెంత్ సరిపోవడం లేదు. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారండి మీరు లేక. మీ గురించి అయితే ఆలోచనలు లేవా అంటే చాలా ఆలోచనలు ఉన్నాయి. మీతో ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి అని అయితే వాళ్ళకు ఉందండి. వాళ్ళకున్న ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఇక్కడ. వాళ్ళకి తెలుసు మీతో మ్యారేజ్ చేసి మీకే మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే వాళ్ళకు ఉందండి. ట్రెడిషనల్గా మ్యారేజ్ అయితే మీకు చేసుకోవాలి అని అయితే ఉంది. నాకు ఎప్పుడు మా వ్యూవర్స్లో ఈ కార్డ్ అయితే వస్తుందండి, ఇది హైరోఫాంట్, ఇది ట్రెడిషనల్ మ్యారేజ్ కార్డు. ఖచ్చితంగా వీళ్ళు మీకు పెద్దలందరినీ ఒప్పించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. కానీ వీళ్ళు కాల్ చేయడానికి మాత్రం ఈ నో కాంటాక్ట్ మీకు తెలియదు. మీరు మేడం ఇలా చెప్తున్నారని అనుకుంటారు, కానీ ఇక్కడ చాలా బాధపడుతున్నారండి వాళ్ళు, చాలా సఫరేషన్లో ఉన్నారు. ఈ మొత్తం వీళ్ళకి చెయ్యాలి అని అనిపించినా వీళ్ళు హైడ్ చేసుకుంటున్నారు. చూడండి ఇక్కడ ఎంత బాధపడుతున్నారంటే చాలా అసలు వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు ఆపుతున్నారు. ఆ వ్యక్తులు కూడా మంచి వాళ్ళు కాదు. వాళ్ళకి అనిపిస్తుంది ఒక స్టెప్ తీసుకుందాము, ఎలా చేద్దాము అని, కానీ మళ్ళీ డిలే డిలే అయిపోతుంది అదంతా. వాళ్ళకి ఎంత ఫైరీగా ఉన్నారంటే వెళ్దాము చేద్దాము, వీళ్ళు మన వ్యక్తులు అని అయితే వాళ్ళకు ఉందండి. మీరైతే వాళ్ళ వ్యక్తులు అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మళ్ళీ ఇది ఎలా చేస్తే వర్కౌట్ అవుతుంది అని ప్లాన్స్ వేసుకుంటూ వాళ్ళు ఈ మీ యొక్క కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారండి. ఏవైతే ఈ నెగిటివ్ సిచ్యువేషన్ ఉందో వాళ్ళు మిమ్మల్ని వైఫ్ మెటీరియల్గా కూడా చూస్తున్నారు, హస్బెండ్ మెటీరియల్ కూడా చూస్తున్నారండి. ఇక్కడ మీతో మంచిగా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. వాళ్ళు చాలా చాలా దేవుణ్ణి కూడా కోరుకుంటారని ఇక్కడ చెప్పొచ్చు. వాళ్ళు ఖచ్చితంగా మీతో ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారండి. ఇక్కడ కూడా చూసారా, బాటమ్ ఆఫ్ the deck వచ్చి the sun వచ్చింది. సన్ అంటేనే చెప్తాను కదా నేను ఎప్పుడు, అది టారోలోనే మనకి మంచి పాజిటివ్ కార్డ్ అండి, ఎక్సలెంట్ కార్డ్ అది. మీ కనెక్షన్కు వాళ్ళకి నిజంగా మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని ఉన్నా వాళ్ళు చేయలేకపోతున్నారండి. వాళ్ళు ఫ్యామిలీకి ఎవరైనా ఒట్టేశారేమో, మీరు మరి చేయకూడదు, మాట్లాడకూడదు అని. వాళ్ళైతే మీ డీపీ చూసుకుంటూ మిమ్మల్ని స్పై చేసుకుంటూ ఏం చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళు గమనిస్తున్నారండి. మీకు అది తెలియడం లేదు. అంటే ఈ వ్యక్తి మా గురించి అలా ఆలోచిస్తున్నారా అని మీకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళైతే మీ గురించి ఆలోచిస్తున్నారండి. కమ్యూనికేషన్ చెయ్యాలనే ఉంది, చాలా చాలా ఉంది. కానీ వాళ్ళకి చాలా పెయిన్, పట్టించుకోకపోయినట్టు మీకు అనిపిస్తుంది. వీళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళేంటి ఎలా చెప్తారు వీడియో చూస్తుంటే అనేసి మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చాలా బలం లేని వ్యక్తి, అంటే అసలు వాళ్ళకి ఆ బలం అనేది ఏమంటారు, ఆ స్ట్రెంగ్త్ అనేది సరిపోవడం లేదండి వాళ్ళకి, అస్సలు సరిపోవడం లేదు. వాళ్ళు చాలా చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ వాళ్ళకి ఫైరీగా అసలు మీ దగ్గరికి కమ్యూనికేట్ చేయాలని వాళ్ళకి ఎంత ఆశ ఉందో అంతే పక్క థర్డ్ పార్టీ అనేది ఆపుతుంది. థర్డ్ పార్టీకి జడిసే మీ దగ్గరికి వీళ్ళు రావడం లేదండి. థర్డ్ పార్టీకి జడిసే వీళ్ళకి ఎంత ప్రేమ ఉందండి అసలు మీ మీద, చాలా చాలా ప్రేమ, జెన్యూన్ లవ్ ఉంది, జెన్యూన్ లవ్ ఉంది. అసలు మీరే వాళ్ళ భర్త లేక భార్య అని అయితే అనుకుంటున్నారు. ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఈ వీడియోని అయితే క్లైమ్ చేసుకోండి, మంచి కంటెంట్ అయితే వచ్చింది. వాళ్ళు ఇప్పుడైతే కాంటాక్ట్ చేసే పరిస్థితిలో లేరండి. కానీ చెయ్యాలి, చేయకుండా ఉండలేకపోతున్నామే, మీతో కమ్యూనికేషన్ లేదే అని అయితే బాధపడుతున్నారండి వీళ్ళు. వీళ్ళకి చాలా చాలా చెయ్యాలని అయితే ఉంది కాంటాక్ట్, కానీ ఇప్పటికైతే కొంచెం మూమెంట్ అయితే లేదు. కానీ వాళ్ళకైతే చెయ్యాలి అని అంత ఫోర్స్గా అయితే ఉన్నారు. ఇప్పుడు కాంటాక్ట్ వస్తుందా లేదా అంటే కొందరికి వస్తుంది, కొందరికి రాదు. ఎందుకంటే థర్డ్ పార్టీ బాగా ఆపుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.